ఎంత హింసించారో చూసాం మరి ఈ బ్రాంతి వాళ్ళు ఏం చేశారు ఎవరిని అరెస్ట్ చేశారు వాళ్ళ ఫోన్లు లాక్కున్నారా ఎక్కడ సారా అని ఎండికి వెళ్ళరా ఎవడు దీంట్లో తయారు చేసింది ఎక్కడెక్కడి నుంచి ఈ సరుకులు దీని వెనకాల ఏ ఎమ్మెల్యే ఉన్నాడు ఎల్రా ఎలరు అసలు నిన్న చూసాం కొల్లు రవీంద్ర ఆర్పాటం ఈ సొల్లు సొల్లు మాటలు ఇబ్రహీంపట్నంలో ఫ్యాక్టరీని నడిపినటువంటి జనార్దన్ అతను ఆఫ్రికాలో ఉన్నా అంట ఆఫ్రికా నుంచి బొంబాయి వచ్చాయంట బొంబాయి నుంచి గన్నవరం వచ్చాయంట గన్నవరం నుంచి ఎయిర్పోర్ట్ బయట ఆయన మామూలుగా నడుచుకుంటూ వచ్చి మామూలుగా ఎట్ట ఎవరన్నా పెళ్ళికో పబ్బానికో వచ్చే చుట్టాలను రిసీవ్ చేసుకుంటాం కదా ఎదురెళ్ళి ఆ గేట్ బయట గేట్ బయట వెళ్ళి ఆ రెడ్ రైడ్ని తీసుకెళ్తున్నారు సిగ్గు శరం దేవుడు అసలు మీకు ఏం పెట్టలేదు అనుకుంటా అసలు మీకు ఏం చేయాలి అంటే నిజంగా అంటే మీరు మీకు వాడికి లాలూచీ లేకపోతే బొంబాయిలు పట్టుకోవాలి కదా బొంబాయిలో పట్టుకోవాలా బొంబాయి నుంచి గన్నవరం వచ్చాడు రన్వే మీద పట్టుకోవాలి కదా రన్వే మీద పట్టుకోవాలా లోపల పట్టుకోవాలి కదా సెక్యూరిటీ చెక్ దగ్గర అక్కడ పట్టుకోవాలా మామూలుగా ఏం చేస్తారు మంత్రులు వీళ్ళు వస్తుంటే వాళ్ళ పిఎలును గన్మెన్ల ఆళ్ళు ఎదురెళ్ళి సూట్ కేసు తీసుకుని కారులో పెట్టుకు అట్టా ఆయన తీసుకుని ఆడి సూట్ కేసు అందుకుని జాగ్రత్తగా ఆయన తీసుకెళ్తున్నారు ఇంతకన్నా ప్రభుత్వం ఆడు లాలూచి పడతాక పాడు పడిపోయారంటాకి వేరే ఏమైనా కావాలని అడుగుతున్నారు రాష్ట్ర ప్రజలందరినీ కూడా చూశాం కదా మనందరం కళ్ళకి కట్టినట్టు ఆడి ఫోన్ కనపడతలేదంట గమ్మత్ ఏంటంటే ఆ ఫ్యాక్టరీని నేనే నడిపేసాను మొత్తం అంతా అన్నాడు ఫోన్ కనపడతలేదు ఫోన్ లేదంట మాములుగా అసలు ధర్నా చేస్తే నీ ఫోన్ ఇచ్చే నీ ఫోన్ ఇచ్చేయని లాక్కుంటున్నారు ధర్నా చేయటే ఫోన్ లాక్కోవడం అండి సారా బ్రాందీలు ఫ్యాక్టరీలు పెడితే మాత్రం అటు ఫోన్ లేదంట ఫోన్ కనపడలేదంట అంటే ఎంతకన్నా దుర్మార్గం మీరు అంటే ఈ కేసును మాఫీ చేసే ప్రయత్నం కాదు ఎందుకు మాఫీ చేయాలి ఎందుకు మాఫీ చేస్తారు ఆయన్ని గట్టిగా పట్టుకుంటే ఆడు మొత్తం జడ్జి గారి దగ్గరికి వెళ్ళి మీ పేర్లన్నీ ఎవడెవడు తింటో నెల నెల ఎవడేం తీసుకున్నాడు మనోడికి ఏమి ఇచ్చాడు బందరోడికి ఎవడెవడికి ఏమి ఇచ్చాడో మొత్తం బయటకు వస్తుంది కాబట్టి అన్నీ పిసుక్కుని వాళ్ళ ఆయన జాగ్రత్తగా తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఫోన్ దొరకలేదు ఏం దొరకలేదు అయిపోయిందా క్లోజ్ చేసాను క్లోజ్ చేసేయండి నాకేం జయచంద్రారెడ్డికి ఏం తెలియదు ఎవరికేం తెలియదు మొత్తం నేనే చేశానని స్టేట్మెంట్ ఇచ్చేస్తాడు వెంటనే पं जैल की पेटे पंप